హాయ్, అందరికీ నమస్కారం. నేను Seven Tv, నా పేరు శ్రీనివాస్. ఓకే, అయితే మన సబ్జెక్ట్ ఏంటంటే మనకి మాజీ ఎమ్మెల్యే, నగర ఎమ్మెల్యే గారు రోజా గారు ఒక కామెంట్ చేశారు. వాళ్ళు 2029లో అధికారంలోకి వస్తే ఎగరేసి ఎగరేసి తంతారంట, అంటే ప్రతిపక్ష నాయకుల్ని. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి.
జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎగిరెగిరి పడిన వాళ్ళని ఎగరేసి తంతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు ప్రజా జీవితంలో వచ్చింది ప్రజలకి పరిపాలించడానికా, లేదా ప్రజల్ని నడుగుడు మీద ఈడ్చి కొట్టడానికా? అది మీరు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ ప్రజానాయకులుగా, ప్రజాప్రతినిధులుగా రాజకీయాల్లో కొనసాగుతూ వాళ్ళు చేసే కామెంట్స్, వాళ్ళు చేసే మాటలు అసలు వాళ్ళు రాజకీయాన్ని ఒక కక్షపూరితంగా, రాజకీయాన్ని ఒక పగల కోసం, కొట్లాట్ల కోసం, వాళ్ళని ప్రజల్ని హింసించడం కోసం, ఎదురు చెప్పిన వాడిని వాళ్ళని నాశనం చేయడం కోసం, వాళ్ళని చంపడం కోసం, ఇదే మైండ్ సెట్ వాళ్ళు. ఇటువంటి మైండ్ సెట్తో వాళ్ళు ఈ రాజకీయ జీవితంలో కొనసాగుతున్నారంటే అది ఎవరు చేసిన తప్పు? వాళ్ళ చేసిన తప్ప లేదా మనం చేసిన తప్ప? ఒక ఓటర్గా, ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా ఇటువంటి రాజకీయ నాయకుల్ని మనం ప్రోత్సహిస్తున్నామంటే, ఇటువంటి రాజకీయ నాయకులు మనం మన ప్రజా జీవితంలో మనం తీసుకుని వస్తున్నామంటే అది ఎవరు తప్పు? అది వాళ్ళ తప్పు, మన తప్ప? ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. వాళ్ళు వచ్చి ఏం చెప్పాలి? మేము ప్రజలకు న్యాయం చేస్తాము, ఇది వరకు చేయలేకపోయాము, ఇప్పుడు చేసి పెడతాము, ఇప్పుడు ఇది వచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాము, మద్యపాన నిషేధం ఏంటి, అనేక సమస్యలు మేము పరిష్కరించలేకపోయాము, మరలా మాకు అవకాశం ఇస్తే ఇటువంటి ప్రజా జీవితంలో వచ్చి మీకు అందరికీ న్యాయం చేస్తాం అని వాళ్ళు మనకి చెప్పాలి. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారండి? అది 2029లో అధికారంలోకి వస్తే ఎక్కడున్న లాక్కొచ్చి రఫా రఫా నడుగుతారంట. మరి రోజుగా నగర ఎమ్మెల్యే రోజా గారు ఆవిడ ఒక ఆడదయ్యి ఏం మాట్లాడుతుంది ఆవిడ? ఎగరేసి ఎగరేసి తంతారా? ఏమున్నా రాజకీయం ఏంటి అసలు?
అందుకే పవన్ గారు అన్నారు, మిమ్మల్ని అధాళ పాత్రను తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పేరు నా పార్టీ జనసేన పార్టీ కాదు అన్నారు ఆయన. అన్నట్టుగానే 2024 ఎన్నికల్లో వాళ్ళని అధాళ పాత్రను తొక్కారు. ముఖ్యంగా ప్రతిపక్ష హోదా లేకుండా తొక్కారు. ఈ రోజు ఉన్న 11 ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రారు, ప్రజల సమస్యలపై పోరాటం చేయరు, ప్రజల అవసరాల కోసం పోరాటం చేయరు, ప్రజల సమస్యల కోసం పోరాటం చేయరు. ఎంతసేపు వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం వాళ్ళని ఎవరైతే విమర్శించారో, వాళ్ళని ఎవరినైతే ఎదురు తిరిగి మాట్లాడారో అటువంటి వాళ్ళందరూ కూడా కక్షపూరితంగా నరికేస్తారంట, లేకపోతే ఎగరేసి ఎగరేసి తంతారంట. పోనీ చట్ట ప్రకారంగా శిక్షిస్తాము, చట్ట ప్రకారంగా వాళ్ళని తీసుకెళ్లి జైలు వేస్తాం అంటలేదు, ఎగరేసి ఎగరేసి తంతారంట. ఎవరిచ్చారు ఈ అధికారం వీళ్ళకి? ఇంత కంటకారం ఎవరిచ్చారు వీళ్ళకి? ఇంత అహంకారం ఎవరిచ్చారు వీళ్ళకి? వీళ్ళ ప్రజా జీవితంలో ఉండి మన మధ్య ఉండి మనం పరిపాలిస్తూ మనకి మంచి చేయడం మానేసి మనల్ని ఎగరేసి ఎగరేసి తంతారంట. ఈరోజు నేను అవ్వచ్చు, రేపు నువ్వు అవ్వచ్చు, రేపు నీ పక్కడు అవ్వచ్చు, రేపు నీ ఇంటి అవ్వచ్చు. ఆలోచించండి. ఇటువంటి వారిని రాజకీయాల నుంచి తక్షణమే ప్రక్షాళన చేసి ఇటువంటి వారిని తొలగించకపోతే రాబోయే, దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వారి నుంచి 1కి 10 సార్లు ఆలోచించి ఇటువంటి వారిని రాజకీయాల నుంచి దూరంగా పంపించకపోతే రేపొద్దున మన భవిష్యత్తు, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థం అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని మనము ఎంతవరకు కాపాడుకుంటామో మన రాష్ట్రం అంత బాగుపడుతుంది, మన రాష్ట్రం అంత డెవలప్మెంట్ అవుతుంది, మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మీరు కులాల పరంగా లేదంటే వర్గాల పరంగా మతాల పరంగా మీరు ఆలోచించకండి. మన భవిష్యత్తు గురించి ఆలోచించండి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, రాబోయే తరాల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించండి. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి ఇటువంటి వారిని రాజకీయాల నుంచి మనం ప్రక్షాళన చేయకపోతే మన భవిష్యత్తు ప్రశ్న అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో 10 మందికి వీడియో చూపిస్తుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసి మీరు తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. జై హింద్.